Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
మీరు చేయగల ప్రతిదీ చేసినప్పుడు ఇలా అనవచ్చు, దేవా నేను చేయలేనిది చేయలేను కనుక నీకై నిరీక్షిస్తున్నాను. నేను మీకు చిన్న రహస్యం చెప్తాను. దేవునికై నిరీక్షిస్తున్నప్పుడు పర్వాలేదు, నేను మీకు పర్మిషన్ ఇస్తున్నాను, ముందుకు సాగి జీవితాన్నిఆనందించండి. మనం యుద్ధంలో ఉన్నామన్నది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీరు దాన్ని ఫీల్ అవ్వగలరు, ఫీల్ అవ్వగలరు. మీ ప్రాణంలో మీరు యుద్ధాన్ని ఫీల్ అవ్వగలరు. మీలోనే ఒక భాగం మంచినే చేయాలని అంటుంది, మరొక భాగం చెడుని. మీలోనే ఒక భాగం స్వార్థంగా ఉంటుంది, మరొక భాగం ప్రజలకు ఇవ్వాలంటుంది. శత్రువు మన శరీరపు బలహీన భాగంపై ఆడతాడు. అతడు మనం దేవుని పట్ల పూర్ణంగా కమిట్ అయ్యి ఆయన్ని సేవించకుండా ఉండడానికి చేయవలసిన ప్రతిదీ చేస్తాడు. నేను చెప్పాను అతడు ఎంత అబద్ధీకుడో, ఎంతమంది ఎన్ని అబద్ధాలను నమ్ముతారో అని. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. ఎవరైనా ఈ ఉదయం నుంచి మీరు అపవాదిని అతడు చెప్పే అబద్ధాలతో మీరు పట్టుకున్నారా? ఓకే, అవును. మీరు అలా పూర్తిగా విడుదల అయ్యేంత వరకు కొనసాగించాలని ఆశిస్తున్నా. అయితే సాతాను యేసుని శోధించి ఆ అరణ్యంలోనికి తీసుకుని వెళ్ళినప్పుడు పరిశుద్ధాత్మ ఆయన్ని నడిపించాడు. అప్పుడు అపవాది ఆయనకు ఒకదాని తర్వాత మరొకటి అబద్ధం చెప్పాడు. అపవాది యేసు ఏమైనా చెప్పిన ప్రతిసారి బైబిల్ చెప్తుంది యేసు అపవాదితో అన్నాడని. ఆయన అతనికి దేవుని వాక్యాన్ని చెప్పాడు. ఎందుకంటే చూడండి, దేవుని వాక్యపు సత్యం మనం శత్రువుకు వ్యతిరేకంగా యూజ్ చేయవలసిన శ్రేష్టమైన ఆయుధం కనుక. బైబిల్ చెప్తుంది, నా వాక్యం ఎవనికి ఉండునో వాడు సత్యమును బట్టి నా మాట చెప్పవలెను. కనుక మనం దేవుని వాక్యాన్ని ఎలా చెప్పాలో తెలుసుకోవాలి. అందరి అందరి దగ్గరకు మన సమస్యలను గురించి ఏం చేయాలని అడుగుతూ పరిగెత్తుకుంటూ వెళ్ళడం కంటే మనం వాక్యాన్ని బాగా తెలుసుకోవాలి. అప్పుడు ఏ పరిస్థితిలో ఏ వాక్యాన్ని అన్వయించుకోవాలో తెలుసుకుని దాన్ని చెప్పాలి. అపవాది ఇలా అంటే నీకెప్పుడు ఏమీ ఉండదని మీరనండి. నా చేతి పనులన్నింటిలోనూ యెహోవా నాకు మేలగునట్లు నన్ను వర్ధిల్ల చేయును. అతనిలా అంటే ఎవరు నిన్నెప్పుడు ప్రేమించరని మీరిలా అనండి. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, అందరూ నన్ను ప్రేమించేలా చేస్తాడు. ఎలా పోరాడాలో తెలుసుకోండి. మీకున్న అతి గొప్ప ఆయుధాల్లో ఒకటి మీ నోరు. దాని నుంచి కానీ మంచి విషయాలు బయటకు వస్తే, ఒత్తి చెబుతాను, మీ నోటి నుంచి మంచి విషయాలు బయటకు వస్తే, ఒకవేళ మన నోటి నుంచి తప్పైన వస్తే అది మనకు పెద్ద సమస్య కాగలదు. కనుక నలభై రెండు నలభై మూడు ఏళ్ల క్రితం దేవునిచే ముట్టుకోబడే సదవకాశం మొదటిసారి కలిగినప్పుడు నేను క్రిస్టియన్ని అయిన నా జీవితంలో విజయం లేదు. పరిశుద్ధాత్మ చేత నింపబడవలసింది, పరిశుద్ధాత్మలో బాప్తిజం పొందవలసింది. చూడండి, ప్రత్యేకంగా ఆ సమయంలో ప్రపంచవ్యాప్తంగా అన్ని వర్గాల్లోనూ పరిశుద్ధాత్మ కుమ్మరింపు గొప్పగా ఉంది. కొంతమందికి అది గుర్తుందేమో, కొందరికి లేదు. అయితే దేవుడు భూమి మీద కదిలే ప్రత్యేకమైన సమయాలుంటాయి. అప్పుడు అది ఆ ప్రత్యేకమైన సమయాల్లో ఒకటి. మీరు దేవునిచే ముట్టబడ్డానికి ప్రత్యేకమైన దేవుని కదలిక కొరకు వెయిట్ చేయనవసరం లేదని, లేదా ఆయన పరిశుద్ధాత్మతో నింపబడాలని. అందరూ చెప్పండి, దేవా నీ ఆత్మతో నన్ను నింపి నువ్వు నేను పొందాలనుకునే ఆత్మ వరాలన్నింటినీ ఇవ్వు, నిన్ను శక్తివంతమైన విధానంలో సేవించగలిగేలా. మనం జీవితాన్ని సహజ విధానంలో జీవించక్కర్లేదు. మనం దాన్ని అసాధారణ, పెద్దగా ఉండే అసాధారణమైన విధానంలో జీవించగలం. అందుకని గతంలో నేర్చుకోవడం మొదలుపెట్టాను. ఏమనంటే, అపవాది నా నిజమైన సమస్య అని, ప్రజలు కారు అని. అయితే అపవాదే నా నిజమైన సమస్య అని, అతడు ప్రజల ద్వారా పనిచేస్తాడు. అయితే చాలాసార్లు మనం ప్రజల్ని నిందిస్తాం. అసలైతే సమస్య వెనుకున్న వానితో డీల్ చేయడానికి బదులుగా బైబిల్ చెప్తుంది ఏమనంటే, సాతాను యూదాలోనికి ప్రవేశించి అతడు యేసుని గురించిన సమాచారాన్ని ముప్పై వెండి నాణాలకు అమ్మేలా చేయించాడని. మరొక చోట తెలుసా, బైబిల్ చెప్తుంది ఏమనంటే, అననీయ సప్పీరా హృదయాల్లో సాతాను ప్రవేశించి వాళ్ళు ఇస్తామని చెప్పిన దానిలో కొంత వెలను దాచుకునేలా చేశాడని. యేసు పేతురుతో డీల్ చేశాడు. పేతురు అపొస్తలుడైన పేతురు. యేసు యెరూషలేమునకు వెళ్ళి శ్రమలు అనుభవించకుండా ఉండడానికి ట్రై చేసినప్పుడు యేసు అతన్ని తిన్నగా చూసి ఇలా అన్నాడు, సాతానా నా వెనుకకు పొమ్ము. ఇప్పుడు మీకది ఎలా ఉంది చూడండి. ఎప్పుడైనా మీ భర్తతో ఏదైనా వివాదం జరిగితే ఆయన చూసి నా వెనుకకు పొమ్ము సాతానా అని సలహానివ్వను. సంబంధించిన అందరికీ అది శ్రేష్టమైందిగా ఉండకపోవచ్చును. అయితే మీరు ఖచ్చితంగా వేరే గదిలోనికి వెళ్ళి అనవచ్చును. మీ భర్త అపవాది అని నేను అనడం లేదు, కానీ అపవాది మీ ద్వారా పని చేయగలడు అని అంటున్నాను. నా ద్వారా చేయగలడు, ఖచ్చితంగా అవిశ్వాసుల ద్వారా చేయగలడు. అయితే అతడు అతన్ని పని చేయనిచ్చేలా చేసే ఎవరి ద్వారా అయినా చేయగలడు.
ఎంతమందికి చెప్పింది అర్థమైంది? ఇప్పుడు కొంతమంది కొంచెం సందేహంగా చూస్తున్నారు. మేము అపవాదిని గురించి మాట్లాడాలా? చూడండి హనీ, ఎవరైనా అతని గురించి ఒకలా క్రమంగా మీతో మాట్లాడాలని ఆశించండి. ఎందుకంటే మీరు జీవితమంతా అతడు హాలోవీన్ రోజున ఎర్ర సూట్లో ఒక పిచ్ ఫోర్క్ మరియు తల మీద ప్లాస్టిక్ కొమ్ములతో వస్తాడని అనుకుంటూ ఉంటే అతడు మిమ్మల్ని సజీవంగా తినేస్తాడు. మీ జీవితానికి ఏమైందో కూడా తెలీదు. ఆమేన్. అపవాది బ్రతికే ఉన్నాడు, ఈ భూమి మీద ఉన్నాడు. అయితే సువార్త ఏమిటంటే లూకా పది పంతొమ్మిది, ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకెంత మాత్రమును హాని చేయదు. ఇప్పుడు ఆయన ఏమన్నాడన్నది మిస్ చేయకండి. అపవాదికి అధికారం ఉంది, అయితే వచనం ఆయనకు అధికారం ఉందన్న దాని గురించి ఏమీ చెప్పదు. ఇదిగో శత్రువు బలము మరియు శక్తి అంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. అపవాదికి ఉన్న ఒకే ఒక అధికారము మనం అతనికి మన ద్వారా జ్ఞానం కొదవలన లేదా మనకున్న జ్ఞానం మీద అడుగు బయట పెట్టకుండా చలనరహితంగా ఉండి ఇచ్చే అధికారమే. ఉదాహరణకు బైబిల్ చెప్తుంది, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపమును ఉంచుకోండి, మీ జీవితంలో అపవాదికి ఎలాంటి చోటుని ఇవ్వకండి. చెప్పండి, ఏడాదిలో ఎన్నిసార్లు కోపంతో పడుకోవడానికి వెళతారు? మీకు కోపం ఉన్నవారి పక్కన పడుకోవడానికి? కమాన్, అందరం అలా చేసాం. పరుపు చివరికి పడుకోవడం, ఎందుకంటే నేను నిన్ను ముట్టుకోను, నువ్వు నన్ను ముట్టుకోవద్దు. నేను అలా చేసి అక్కడ కూర్చొని రాత్రంతా చల్లో గడ్డ కట్టుకుపోతాను. ఎందుకంటే చూడు, కప్పుకోవటానికి దుప్పటి అడుగును. చూడండి, అది ఆయనకి బాధ కలిగించదు. ఆయనకి పక్క మీద తొంభై శాతం చోటు దుప్పటి ఉన్నాయి. అది మూగ పని. అంటే నిజంగా కోపం పిచ్చి పనులు చేసేలా చేస్తుంది. ఆమేన్. మనం కోపానికి నిమ్మళించి అది మనల్ని పట్టుకున్నప్పుడు ఎలా వదిలించుకోవాలో తెలుసుకోవాలి. అందుకని మన జీవితంలో కొంత అధికారాన్ని పొందడానికి శత్రువు మనం తెరిచే ద్వారాలకు వేర్వేరు విషయాలుంటాయి. ఇప్పుడు అపవాదికి ఆదాముకు దేవుడిచ్చిన అధికారాన్ని అతనికి ఇవ్వనంత వరకు శత్రువుకు అధికారమే లేదు. అయితే యేసు వచ్చి అతని నుంచి దాన్ని తిరిగి తీసివేసుకున్నాడు. ఆమేన్.
అతని తలను నలగ్గొట్టి నరకపు మరియు మరణపు తాళాలను అతని నుంచి తీసివేసుకుని ఇప్పుడు ఆయన మనకు అధికారాన్ని తిరిగి ఇచ్చాడు. అయితే అధికారాన్ని యూజ్ చేయకపోతే ఏ మేలు చేయదు. మీకు ఇది కావాలి నేను చెప్పగలను. మీరు ఎలా అంటే నాకు అర్థమైంది అన్నట్లు. అంటే ఓ నలభై సంవత్సరాల క్రితం నేను ఎప్పుడు ఇటువంటిది వినలేదు. ఏళ్ల తరబడి చర్చికి వెళ్ళాను. అపవాది అనేవాడు ఉన్నాడని తెలుసు, అయితే అతని గురించి ఎప్పుడూ ఏమీ వినలేదు. చర్చిలో అతని గురించి మాట్లాడుకోవడం మంచిది కాదని అనుకుంటామా? చూడండి, అతని గురించి మాట్లాడడానికి ఇది ఎంతో మంచి చోటు. నేను చెప్తున్నాను, అతడు ఒక అబద్ధికుడు. అతడు వచ్చేది దొంగతనము, హత్య, నాశనమునకే వస్తాడు. అయితే యేసు అన్నాడు, నేను వచ్చింది, దేవునికి స్తుతులు, అది అక్కడుంది, నేను వచ్చింది మీరు జీవమును పొంది ఆనందించడానికి, అది సమృద్ధిగా పొంగి పొర్లేంతగా ఆనందించాలని. ఇప్పుడు మీరెవరి పక్కన ఉంటారు? ఎవరి పక్షాన మీరు ఉంటారు? ఇంటర్నెట్లో వ్యర్థంగా టైం వేస్ట్ చేస్తూ ఏం మాట్లాడుకుంటున్నారన్న దాని గురించి వెచ్చిస్తారా? లేక ఉదయాన్నే లేచి ప్రార్థించి క్రీస్తులో మీరు ఎవరన్నా తెలుసు అన్నట్లు ప్రవర్తించి ఉదయాన్నే శత్రువుకు అది తెలియచేసేలా చేస్తారా? నాకు తెలీదు. తెలుసా ఉదయాన్నే నేనేం చెప్తాను? తండ్రి, ఈరోజు శత్రువు నా కోసం ఏం పథకం వేసి ఉన్నా సరే దాన్ని ఇప్పుడే తలక్రిందులు చేస్తున్నాను యేసు నామములో. అతడు కాదు దేవా, నువ్వు నా జీవితాన్ని నడిపిస్తున్నావు. కనుక నేను ఎక్కువగా ఆత్మిక యుద్ధాన్ని గురించి తెలుసుకున్నా. అందులో కొంత రైటు ఒకలా ఎక్కువగా అక్కడ ఉంది. అయితే అపవాది మీద అరిచి ఎంతగానో అలసిపోయాను. అయినా నా జీవితంలో ఏదీ మారడం లేదు. చూడండి, ఒకవేళ ప్రజలు చెప్పేది కానీ పని చేయకుంటే మీరు దేవుని వద్దకెళ్ళి ఆయన అడగాలి, వాళ్ళు రైటేనా అని. ఎందుకంటే దేవుని వాక్యం పనిచేస్తుంది మీరు కానీ పనిచేస్తే. ఆమేన్. కనుక నేనెప్పుడు అంటాను, నేను నాలోని గద్దించేవాడు అలసిపోయేంత వరకు గద్దించాను, అయినా అవే సమస్యలు ఉండేవి. అందుకని నేను దేవుని వద్దకెళ్ళి ఇలా అన్నాను, ఏమిటి లోపం? కొన్నిసార్లు దేవుణ్ణి అడగడానికి మంచి ప్రశ్న అయితే మీరు సిద్ధంగా ఉండడం మంచిది ఆయన చెప్తాడు. అప్పుడు దేవుడు నన్ను అధ్యయనం చేసి వాక్యాన్ని చూసి యేసు ఎలా ఆత్మిక యుద్ధాన్ని చేశాడో చూడమని సవాలు చేశాడు. అపవాది ఆయనకు ఎలాంటి కష్టాన్ని ఇవ్వలేదు. ఆయన వెంట ఎప్పుడూ పడ్డాడు. ఆయన అప్సెట్ చేయలేకపోయాడు, నిరాశపరచలేకపోయాడు.
నిరంతరం ఆయన వెంటపడ్డాడు. కానీ ఆయన మీద ఏ ప్రభావం పడలేదు. ఎందుకంటే యేసుకు తెలుసు ముందుగా ఆయన ఎవరన్నది. అరణ్యంలో ఆయన శోధింపబడుతుండగా చెప్పిన రెండు అబద్ధాలు, ముందుగా నీవు దేవుని కుమారుడవైతే కనుక. ఆయన గుర్తింపు మీద ఆ నలభై రోజుల్లో రెండుసార్లు దాడి చేయబడింది. సాతాను మనకు చేయడానికి ట్రై చేసే పెద్ద విషయాల్లో అదొకటి. మనకు శక్తి లేదన్నట్లు ఫీల్ అయ్యేలా చేయడం, అధికారమే లేనట్లు, దేవుడు మనల్ని ప్రేమించడని, మన జీవితాలను గురించిన అసాధారణమైనదేదీ లేదని. మీరు కానీ పోరాడి గెలిస్తే మీరెవరో తెలుసుకుని మీరు ఎవరి వారో తెలుసుకోవాలి. ఎవరికి సొంతమో, క్రీస్తులో మీరెవరన్నది వినండి. ఆయన లేకుండా మనం అసలేమీ కాదు, మనం ఏమీ చేయలేము. కానీ ఆయన ద్వారా ఆయన మనల్ని చేయమన్న సమస్తము చేయగలము. మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. దేవుడు నా పక్షాన ఉంటే నాకు విరోధి ఎవడు? దేవుడు నా పక్షాన ఉంటే ఎవరికి భయపడను. అలా చెప్పుకుంటూ వెళ్ళగలను, అయితే సమయం ఉండదు. బ్రతికే ఉన్నారా? సజీవంగా నిజంగా చూడ్డం మొదలుపెట్టాను. ఎందుకంటే యేసు అపవాది మీద అరవడాన్ని చూడలేదు, ఆయన యుద్ధాన్ని ఎలా చేశాడన్నది చూడ్డం మొదలుపెట్టాను. ఇక విశ్రాంతి యొక్క యుద్ధమే. మంచం మీద ఒక కునుకు తీయడం గురించి చెప్పడం లేదు, లోపల విశ్రాంతిని గురించి చెప్తున్నాను. అన్ని సమయాల్లో మనసులో విశ్రాంతి, మీ జీవితంలో ఏం జరుగుతున్నా సరే. యేసు ఎవరన్నది ఆయనకు తెలుసు. బైబిల్ చెప్తుంది, మీ నడుమునకు సత్యమును దట్టు కట్టుకొని నీతి అను మైమరుపు తొడుక్కొనుడు అని. అదంతా ఎఫ్సిఆర్లో ఉంది. యేసుకు సత్యం తెలుసు, ఆయన సత్యంలో నడిచాడు, సత్యంలో జీవించాడు. రక్షణను శిరస్త్రాణమును ధరించుకోండి. మీరు గాని క్రైస్తవుడిగా అవబోతుంటే అలానే ఆలోచించండి. దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకోండి. కృతజ్ఞతాస్తుతులు యుద్ధము. ఖచ్చితంగా హాలీ దీని గురించి మాట్లాడే ఉంటుంది. మీరు దేవునికి స్తుతులు చెప్పిన ప్రతిసారి ఫిర్యాదులు చేయడానికి బదులుగా అది ఒక యుద్ధమే. మీరు అపవాది కంటి మీద గుద్దుతున్నారు. చెప్పింది విన్నారా? మీరు ఆలోచించగల ప్రతి చిన్న విషయానికి దేవునికి స్తుతులు చెప్పిన ప్రతిసారి ఫిర్యాదులు చేయడానికి బదులుగా మీకు లేని కొన్ని చిన్న విషయాల గురించి మీరు శత్రువుతో యుద్ధం చేస్తున్నారు. మీకు తెలుసా, మీలో కొంతమంది జీవితాలను మార్చుకోగలరు అని. ఒకవేళ ఫిర్యాదులు చేయడం మాని కృతజ్ఞతగా ఉండడం మొదలు పెడితే ఉత్తేజితంగా కృతజ్ఞతాస్తుతులు ఎల్లప్పుడూ.
కమాన్ నౌ, మీకు సహాయం చేస్తున్నాను. నాకు ఫిర్యాదులు చేయాలనిపించదని అనుకుంటారా? రోజు చేయాలనిపిస్తుంది. శరీరానికి ఫిర్యాదు చేయడం ఇష్టం. మనం సుఖానికి అలవాటు పడిపోయాం. అసౌకర్యంగా ఉండాలని అనుకోము, వేడిగా ఉండాలనుకోము, చల్లగా ఉండాలనుకోము, గట్టిగా ఉన్న కుర్చీలో కూర్చోవాలనుకోము, ఇంటి ముందు ద్వారం నుంచి మూడు మెట్ల కంటే ఎక్కువ దూరం పార్క్ చేయాలనుకోము. ఈరోజు మీటింగ్కి వస్తున్నప్పుడు స్త్రీలు ఎన్నో బ్లాక్స్ నుంచి నడిచి రావడం చూసి అంటే వాళ్ళు ఇలా ఉన్నారనుకున్నా. అవును, అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది, ఈ స్త్రీలంతా ఎక్కడికి వెళ్తున్నారు? ఆ స్త్రీలందరినీ చూడండి, అంతటా నడిచి వెళ్ళడం, అన్ని చోట్ల నుండి వస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు మీకు తెలుసా? మేము యేసును కలవడానికి వెళ్తున్నాం. అయితే వాటిల్లో ఒకటి నేను మీతో మాట్లాడాలి అనుకునే విషయం ఏమిటంటే, యేసు ఎప్పుడూ విశ్రాంతిలో ఉండేవాడు. నన్ను నమ్మండి, మీరు శాంతంగా ఉండడాన్ని కానీ మేనేజ్ చేయగలిగితే అని నేను చెప్పినప్పుడు చూడండి, డానీ దాని గురించి పాడింది, మీరు చేయవలసిందంతా తర్వాత ఏం చేస్తారు? నిల్చుంటారు. ఆ పదం నిల్చోవడం అసలైతే అదే పదం నుంచి అనువదించబడింది. దాని అర్థం నిలవడం, దాని అర్థం దేవునిలో విశ్రాంతి తీసుకోవడం. మీరు చేయగల ప్రతిదీ చేసినప్పుడు ఇలా అనవచ్చు, దేవా నేను చేయలేనిది చేయలేను కనుక నీకై నిరీక్షిస్తున్నాను. నేను మీకు చిన్న రహస్యం చెప్తాను. దేవునికై నిరీక్షిస్తున్నప్పుడు పర్వాలేదు, నేను మీకు పర్మిషన్ ఇస్తున్నాను, ముందుకు సాగి జీవితాన్నిఆనందించండి. ఏదేమైనా మీరు నిరీక్షిస్తుంటే అలా చేస్తున్నప్పుడు కొంచెం వినోదాన్ని పొందొచ్చు. మనకు సమస్యలు ఉన్నప్పుడు దుఃఖంగా ఉండాలని అనుకుంటాం, అయితే అక్కర్లేదు. ఓకే వినండి, మనం కానీ యేసుని వివరించాలంటే ఒక్క మాటలో, నేను ఇలా అంటే యేసుని వర్ణించి ఒక్క పదాన్ని ఇవ్వండి అని మనకు వేర్వేరు విషయాలు ఎన్నో వస్తాయి. అయితే ఒకరు ఇలా అండం విన్నా నాకు అది నిజంగా నచ్చింది. ఇలా అన్నారు, మీరు యేసుని శ్రేష్టంగా వివరించాలంటే విశ్రాంతి తీసుకున్నాడు. ఊహించగలరా యేసు దేని గురించి అయినా ఉద్రేకంగా అవడం? ఆయన ఎన్నడూ త్వరపడలేదు, ఎన్నడూ చింతించలేదు. ఆయన ఎన్నో చేశాడు, అయితే అవన్నీ విశ్రాంతితోనే చేశాడు. మనం ఎటువంటి విశ్రాంతిని గురించి మాట్లాడుతున్నామంటే ఈ సబ్బాతు విశ్రాంతి, దేవుడిచ్చే విశ్రాంతి, దేవుని యొక్క విశ్రాంతి, దేవుని విశ్రాంతిలోనికి ప్రవేశించడం. మీరు కానీ ఆ పదాన్ని గ్రీకులో చదివితే దాని అర్థం పని నుంచి విశ్రాంతి కాదు, కానీ పని చేసేప్పుడు విశ్రాంతి.
మీకు అది అర్థమైందా? చూడండి, అవును, నేను ఈ సభలను చేసేప్పుడు పని చేస్తాను. ఒక విధంగా ఇప్పుడు పని చేస్తూ ఉన్నాను. అయితే ఇది నిజంగా నాకు కష్టం కాదు, ఎందుకంటే నా నోటి నుంచి తర్వాత రాబోయే ప్రతిదానికోసము దేవుణ్ణి నమ్ముతాను కనుక, అది ఏమిటో నాకు తెలియకపోయినా సరే. ఇంకా ఇక్కడకు మీరందరూ వచ్చారు, నా కోసం వచ్చారు, ఇక్కడకు డబ్బులు కట్టారు, ఫ్లైట్లో ప్రయాణం, కారులో, నేను దానికి నేను దానికి బాధ్యురాల్ని. కనీసం నాకు అలా అనిపిస్తుంది. మీరు ఇక్కడి నుంచి వెళ్ళి ఇలా అంటే నిజంగా చాలా బాగుంది. చూడండి, అయితే చూడండి, అది నన్నేమీ బాధించదు, ఎందుకంటే నేను చేయగలిగిందంతా చేశాను కనుక. దేవుడు దాన్ని బాగా చేయకపోతే అప్పుడు అది బాగోదంతే. ఆమేన్. ఈ రోజు కానీ మీరు ప్రకటనను పొందితే మీరు చేయగలిగినదే మీరు చేయగలరని అంతా చేసిన తరువాత ఎఫెసీ ఆరు నుంచి ఇలా పాడుతున్నాడు, ఆపత్కాలపు అవసరతలన్నీ చేయడం ముగిసిన తర్వాత మీరు మీ చోటులో స్థిరంగా ఉండాలి. స్థిరంగా ఉండండి. మీరు చేయగలిగినది చేసిన తర్వాత సణక్కండి, ఫిర్యాదులు చేయకండి, మీకున్న సమస్యలు లేని అందరిపైన కోపం తెచ్చుకోకండి. కానీ ఇలా అనండి, దేవా నీ వాక్యం నిజమని నమ్ముతాను, నిన్ను నమ్మి నేను నిల్చుని నా జీవితంలో నువ్వు కార్యం చేస్తుంటే చూస్తాను. క్రీస్తు చెప్పినట్లుగా మన విశ్వాసం మరొకసారి కదిలించబడాలి. నేను అన్నాను, మన విశ్వాసం మరొకసారి కదిలించబడాలి. మీ విశ్వాసాన్ని కదిలించండి, కదిలించండి. పౌలు తిమోతికి చెప్పాడు, నీ విశ్వాసాన్ని కదిలించు, నీలోనే ఆ మంటను పెంచు. గతంలో అగ్నిలా మండుతూ విశ్వాసంతో నిండి ఉన్నావు, కానీ ఇప్పుడు అలసిపోయావు. అందరం అలసిపోతాం. ఇంకో సభను చేయడం అంటే నేను ఎప్పుడు అలసి పోననుకుంటారా? <laughs> ఇప్పుడు దాని అర్థం మీరంటే నాకు అంత ఇష్టం, నేను ఇక్కడ ఉంది మీరంటే ఇష్టం, దేవుణ్ణి ప్రేమిస్తాను కనుక. అయితే ప్రజలు ఎప్పుడు అంటారు నాతో, సభను గురించి ఉత్సాహపడతారా? లేదు, పడను. ఎందుకో తెలుసా? ఎందుకంటే నేను గాని కేవలం ఉత్సాహంతోనే చేస్తుంటే చాలా కాలం క్రితమే గ్యాస్ అయిపోయి ఉండేది. మీకు విషయం చెప్తాను, కొత్తవి ఉత్సాహంగా ఉంటాయి, కానీ మీరు దాన్ని రెండు వేల సార్లు చేస్తుంటే, కమాన్ చెప్పేది వినండి, ఎందుకంటే ఒకసారి ఆ ఉత్సాహం పోతే నిజమైన దేవుని స్త్రీ పురుషులు విశ్వాసంలోనికి త్రోయబడతారు.
కమాన్, చెప్పేది వినండి. ఒక్కసారి ఉత్సాహం పోతే అప్పుడు విశ్వాసంగా ఎలా ఉండాలో తెలుసుకోవడం మంచిది. మీరు అది మిమ్మల్ని ఉత్సాహపరుస్తుందని కాదు, కానీ దేవుడు మీకు అప్పగించిన పని అని దాన్ని చేయండి. అది ప్రేమతో చేయండి. అప్పుడే మీరు మంచి ఉద్దేశంతో చేస్తున్నారని అర్థం. అందరూ అలసిపోతాం. మీరు అంట్లతో అలసిపోతారు. నేను మరొక ప్రసంగం కావాలని చూడండి, అందరం అలసిపోతాం. నేను మీతో నిజాయితీగా ఉంటాను తెలుసా? మనందరం మనుషులు, అవునా? ఎంతమంది ఎప్పుడు చేసేది చేసి అలసిపోతూ ఉంటారు? సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఆదివారం సోమవారం. కమాన్, పూర్తిగా ఎప్పుడైనా మీరు మరొక ప్రసంగం పొందాలంటే అలసిపోతారా? ఇంకో ఆదివారపు ఉదయం తెలుసా? దాని అర్థం ఇది కాదు. మనం చూడండి, మీరు మీ నాయకులను గురించి మేఘాల్లో తేలుతూ రోజంతా హల్లెలూయా కోరస్ని పాడేవార్లా అనుకోవాలంటారు. మీరు ఇది ట్రై చేస్తూ ఉంటే అపవాది మీ వెనకాల పడడని అనుకుంటారు. నా వైపు అదోలా చూస్తున్నారు అంటే అపవాదిని గురించి మాట్లాడాలా? చూడండి, నేను కొన్ని హాయిగా కొంచెంగా తీగా ఉండే డిజర్ట్ విషయం గురించి మాట్లాడతాను. అందరూ చప్పట్లు కొట్టి చీర్ చేసేలా. అయితే నేను మీకు చెప్పాలి, అపవాదికి మీరంటే ద్వేషం అని. మీరు మీ విశ్వాసాన్ని కదిలించుకోవడం మొదలు పెడితే మంచిది, అంతేగాని మరెవరో మీకోసం ప్రతిదీ చేయాలని అనుకోవడం కంటే. ఎప్పుడో అప్పుడో అందరూ తమ గొల్యాతుని ఎదుర్కోవలసిందే. నలభై రోజులు పగలు రాత్రుల్లో అపవాదిచే శోధించబడ్డానికి అరణ్యంలోనికి పరిశుద్ధాత్మచే యేసు ఎందుకు నడిపించబడ్డాడు? ఆయన ఆ విజయాన్ని పొందిన వెంటనే ఆయన తన పరిచర్యను శక్తితో ఆరంభించాడు. ఆయనదంతా ఎందుకు అనుభవించాల్సింది? ఎందుకంటే ఆయనకు కావాలి కనుక. ఆయనగా అపవాదిని ఓడించి స్వయంగా నిరూపించాల్సిన అవసరం దేవునికి ఉంది కనుక, ప్రతిసారి విజేతగా బయటకు రావాలి కనుక.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.